Welcome to Hit TV. ఈ రోజు మనతో fakruddin గారు ఉన్నారు, certified financial planner and retired assistant general manager of SBI. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ కొత్తగా మనం చూసాం కదా, ఆయుష్మాన్ భారత్ ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన ఏదైతే ఉందో, దీనిలో కొన్ని మోడిఫికేషన్స్ వచ్చాయి. సో ఎటువంటి మోడిఫికేషన్స్ వచ్చాయి అనేది ఒకసారి చెప్పండి.
రీసెంట్గా మన 29th అక్టోబర్న ప్రధానమంత్రి గారు డిక్లేర్ చేశారు, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క 70% ఏజ్ క్రాస్ అయిన ప్రతి ఒక్కరికి 5 lakh rupees insurance cover extend చేశారు.
ఓకే.
అందరికీ అది చెందేటట్టు ప్లాన్ చేశారనమాట. అది కంప్లీట్గా కంట్రీలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your income, అంటే ఏ రకమైన ఇది లేకుండానే మీరు కవర్ అయిపోతారు దాంట్లో. ఇలా ఇది కొత్తది, కంప్లీట్గా ఈ అందరికీ ఉపయోగపడే ప్లాన్ తీసుకొచ్చారనమాట.
Okay. First of all basic ఒకవేళ మాట్లాడుకుంటే ఆయుష్మాన్ కార్డ్ అంటే ఏంటి అనేది ఒకసారి చెప్పండి.
ఆయుష్మాన్ కార్డ్ అనేది యాక్చువల్గా మనకు పూర్ పీపుల్ కోసం, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్లకు, కొన్ని ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళందరికీ ఒక 5 lakhs వరకు ఫ్యామిలీగా కవర్ ఇదివరకే ఉంది. అది కంటిన్యూగా ఉంది, అది ఆల్రెడీ ఇన్ వోగ్.
ఓకే.
దానికి ఇంప్రూవ్మెంట్కి ఇప్పుడు ఏం చేశారంటే, అది ఆ పర్టికులర్ సెట్ వాళ్ళకే, those who are eligible for that, economically backward క్లాస్లో మీ పేరున్న వాళ్ళకే అది ఎలిజిబుల్. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే, ఇది all the senior citizen, super seniors అనుకోండి, 70+ దాటిన ప్రతి ఒక్కరికి ఈ దీని కిందకు వచ్చేస్తారనమాట.
ఓకే.
దానికి దీనికి తేడా ఇది. మనది పాతది పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం ఇది కంప్లీట్గా ఇది అందరికీ అవసరమైంది. ఇది చాలామందికి తెలియదు. 70 years దాటిన వాళ్ళందరూ దీని కింద కవర్ అవుతారు అనేది తెలియకపోవడం వల్ల దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అదే. సో ఇప్పుడు తెలుసుకున్న తర్వాత ఎవరైనా ఇది అప్లై చేసుకోవాలి అంటే ఎలా అప్లై చేసుకోవచ్చు? ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సింపుల్గా అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు www.beneficiary.nha.gov.in అనే సైట్ ఉంది. ఆ సైట్కి వెళ్ళి మీరు మీ ఎవరైనా సరే వాళ్ళ ఈ ఆధార్, దీనికి బేసిస్ ఈ ఆధార్ మాత్రమే.
ఓకే. ఓకే.
ఈ ఆధార్ని కనుక ఎనేబుల్ చేసుకుంటే వాళ్ళు స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఆటోమేటిక్గా వెళ్ళిన తర్వాత మీకు ఒక మీ ఆటోమేటిక్గా దాంట్లోనే జనరేట్ అయిపోతుంది. మీ మీ ఆయుష్మాన్ కార్డ్ దాంట్లో జనరేట్ అయిపోతుంది. ఆ జనరేట్ అయిపోయిన దాన్ని సేవ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుంటే that is valid from day itself.
okay.
మీరు ఎలిజిబుల్ అయితే మీరు గ్యారంటీగా దానికి ఎలిజిబుల్ అనమాట.
ఓకే. సో దీనికి డాక్యుమెంట్ జస్ట్ ఈ యొక్క ఈ ఆధార్ అంటారా? ఇంకేమైనా అవసరం ఉంటుందా?
మేజర్ ఆధారే, మేజర్ ఆధార్ దాంట్లో దాన్ని కంప్లీట్గా మనకు ఆధార్లోనే అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే మనకు 2017లోనే ఆధార్ని పాన్తో అన్నిటితోనూ ఇంటర్లింక్ చేశారు. మనకు ఆధార్ ఇప్పుడు మేజర్ మేజర్ డాక్యుమెంట్. ఇక్కడ దీనికి మాత్రం కంప్లీట్గా ఈ ఆధార్ మాత్రమే చాలు.
ఓకే. సార్, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఒకరికంటే ఎక్కువ మోర్ దెన్ వన్ ఒకవేళ పర్సన్స్ ఉన్నారు ఎవరైతే ఎలిజిబుల్ దీనికి, అలాంటి వాళ్ళకు సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుందా?
అయితే ఒక ఫ్యామిలీలో సపోజ్ మీరు చెప్పినట్టు ఇద్దరు నలుగురో ఉన్నారు, మోర్ దాన్ 70 ఇయర్స్ దాటిన వాళ్ళు, ఫ్యామిలీ బేసిస్ మీద 5 lakh rupees cover ఉంటుంది.
Okay.
Not individual. ఆ ఫ్యామిలీలో సపోజ్ ఇద్దరుంటే ఆ ఇద్దరికి 50-50% మీద వస్తుంది.
ఓకే ఓకే
అంతే తప్ప నలుగురుంటే నలుగురు షేర్ చేసుకోవాలి తప్ప ఒక్కొక్కరికి కాదు.
ఒక్కొక్కరికి రాదు. ఎస్సీ వాళ్ళకి అందరికీ కార్డు వస్తుంది సార్?
సీనియర్ సిటిజన్స్ అందరికీ, అందరూ ఎలిజిబుల్. అంటే యాక్చువల్గా ఈ as on today they are expected 6 crores people are eligible for this. అంటే సీనియర్ సిటిజన్ 70 ఇయర్స్ దాటిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి యాంటిసిపేట్ చేస్తున్నారు. అది it covers దాదాపుగా 4.5 క్రోర్ ఫ్యామిలీస్ అనమాట.
ఓకే.
వాళ్ళందరూ ఎలిజిబుల్, అందరికీ కార్డు వస్తుంది. అయితే ప్రతి ఒక్కరికి కార్డు అక్కర్లేదు. సపోజ్ ఆల్రెడీ మనం చెప్పిన మేజర్ ఆల్రెడీ ఇనీషియల్గా ఉన్న కార్డు ఉంటే దాంట్లో ఉంది అని చెప్పేసి అలాగే ఉంటే కుదరదు. They have to get it issued for them again.
Sir, ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్న పర్సన్ ఎంప్లాయీ ఉన్నారు. ఆయనకు ఆల్రెడీ వాళ్ళ కంపెనీ ద్వారా ఒక ఇన్సూరెన్స్ అది ఉందనుకోండి బెనిఫిట్. సో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇందులో ఎన్రోల్ చేసుకోవచ్చా?
ఎస్, చేసుకోవచ్చు. ఇప్పుడు CGHS, central government health insurance schemes లాంటివి సెంట్రల్ గవర్నమెంట్ చేసిన వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ ఉంటాయి. వాళ్ళందరూ యాక్చువల్గా ఆ బెనిఫిట్ ఆల్రెడీ పొందుతూ ఉంటారు. కానీ అది వదులుకొని దీనికి రావాలి అనుకుంటే they are free to come.
Okay.
They are free to come. అయితే అదో ఇదో ఏదో ఒకటి చూస్ చేసుకోవాలి. Both simultaneously they cannot go.
ఏదైనా ఒకటి చూస్ చేసుకోవాలి.
ఏదో ఒకటి ఇచ్చేసుకోవాల్సి వస్తుంది. అందులో కూడా ఒకవేళ కనుక ఇది ఒకటి గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక్కసారి సిహెచ్ఎస్ఎస్ సరెండర్ చేసేసి ఆయుష్మాన్ తీసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఇది బాగాలేదు నేను దానికి వెళ్తానంటే కుదరదు. వన్స్ ఆలోచించి దాన్ని చాలా అన్ని రకాలుగా మీరు స్టడీ చేసుకొని తీసుకోవాలి.
ఓకే.
ఒక్క వన్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది.
Okay.
Either you have to continue or you have to switch to this.
Okay. So మీరు సిజిహెచ్ఎస్కి అండ్ దీనికి ఒకవేళ షిఫ్ట్ అవుదామని ప్లాన్ చేస్తుంటే బాగా ఆలోచించి మరి డెసిషన్ తీసుకోవాలి. తర్వాత మళ్ళీ మార్చడానికి ఛాన్స్ ఉండదు ఇక్కడ.
Yes, మళ్ళీ రివర్స్ ఇప్పటికైతే లేదు, తర్వాత వస్తుందేమో తెలియదు, ఇప్పటికైతే లేదు.
ఓకే. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారండి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా ఒక చిన్న పాయింట్ ఏంటంటే, యాక్చువల్గా మీకు ఆధార్లో మెజారిటీ ఆఫ్ ఆధార్లో ఇయర్ మాత్రమే ఉంటుంది చాలామందికి.
ఓకే.
ఇయర్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉండదు కంప్లీట్గా.
డేట్ మంత్ ఉండదు. ఓకే.
అటువంటి వాళ్ళకు ఒక రెమెడీ ఇచ్చారు. ఎలాగంటే suppose me year of birth 1950 ఉందనుకోండి, 1950 ఉంది, మీరు 1 మే పుట్టారు. అయితే అటువంటి వాళ్ళకి ఏం చేస్తారంటే 50 కంప్లీట్గా వదిలేసి 51 జనవరిన డేట్ ఆఫ్ బర్త్గా కన్సిడర్ చేస్తారు.
ఓకే.
ఇంకోటి కూడా ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా ఎడిషనల్గా ఒక ఫ్యామిలీలో ఇద్దరు నలుగురు ఉన్నారనుకోండి, ఫస్ట్ పర్సన్కి తీసుకుంటే చాలు.
తీసుకొని మిగిలిన వాడిని యాడ్ ఆన్ ఆప్షన్ ఉంది అదే సైట్లో.
ఓకే.
మిగిలిన వాళ్ళకి అందులోనే యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి ఒకటి అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఈ సైట్ యాజ్ ఆన్ టుడే కోఆపరేటివ్గా లేదు. Maybe teething problems, it may stabilize over the period of time. ఇది ఒక్కసారిగా అందరూ చేయడం వల్ల కొంచెం బిజీగా ఉంది, అందరూ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
ఓకే.
ఈవెన్ then ఒక ఫస్ట్ 3 వీక్స్లో, అంటే ఇది నవంబర్ 1 నుంచి ఇష్యూ అయింది, స్టార్ట్ అయింది. ఫస్ట్ 3 వీక్స్లో మోర్ దాన్ 10 lakh persons దీన్ని ఇష్యూ అయిపోయాయి.
ఓకే.
అయితే ఇంకొకటి బెనిఫిట్ కూడా ఇక్కడ ఏంటంటే ఫ్రమ్ the day 1 ఏ రకమైన వెయిటింగ్ పీరియడ్ లేదు. డే 1 నుంచి you are eligible to get any type of treatment అనమాట. ఏ రకమైన ట్రీట్మెంట్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. Up to 5 lakh rupees cover. మీకు ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉంది అయినా సరే you can eligible for this also. అక్కడ సైమల్టేనియస్గా వాడుకోవచ్చు.
చాలా కరెక్ట్‌గా చెప్పారు. బాగా చెప్పారండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే దీనికి ఎలిజిబుల్‌గా ఉంటారో వాళ్ళకందరికి కూడా దీనికి ఉన్న బెనిఫిట్స్, ప్రాసెస్ అండ్ డాక్యుమెంట్స్ ఎలా మరి దాన్ని మనం యూజ్ చేసుకోవాలనేది తెలవాలి. చాలా ఇంపార్టెంట్. సో మీ సర్కిల్‌లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఒక అవేర్‌నెస్ అనేది వస్తుంది దీనిపైన. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.